సంగారెడ్డి జిల్లా ఆందోల్లో శ్రీ భూనీల సమేత రంగనాథ స్వామి దేవాలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఆదివారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల వేడుకకు ముఖ్య అతిథిగా రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనర్సింహ హాజరయ్యారు. ఆలయంలోని ఉత్సవ విగ్రహమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాయింట్ నాలుగు సున్నా ఏండ్ల తర్వాత ఆలయగత వైభవాన్ని మళ్లీ అంగరంగ వైభవంగా ఉత్సవాలను నిర్వహిస్తున్న ఆలయ నిర్వాహకులకు మంత్రి అభినందనలు తెలిపారు.
తర్వాత మళ్ళా స్వస్థలానికి పుట్టిల్లుకు చేరుకునే ఈ ఉత్సవ విగ్రహాలంటే ఎంతో కన్నుల పండుగ ఉన్నది. ఆ ఆనందము చెప్పనలవి కాదు. మరి అటువంటి ఉత్సవ విగ్రహాలు పురాతన.
బ్రహ్మాండంగా రంగనాథ స్వామి ఆందోళన బ్రహ్మోత్సవాలు మొదలైనవి. ఉత్సవ విగ్రహాలు ముప్పై ఐదు నలభై ఏళ్ళ కింద ప్రభుత్వం తీసుకున్నది. మళ్ళీ తిరిగి ఆ ఉత్సవ విగ్రహాలు తీసుకురావడం జరిగింది స్వామివారి ఆశీస్సులతో. ఈరోజు బ్రహ్మోత్సవాలు మొదలైనవి. ముప్పై ఒకటో తేదీన రథోత్సవం ఉంటుంది. చరిత్ర మరిది పునరావృతం. ఆ కాలంలో ఎప్పుడో తెలియదు, చాలా మందికి గుర్తు లేదు, జ్ఞాపకం లేదు. కానీ గతంలో ఏ రకంగా అయితే లేదా ఈ రథోత్సవం జరుగుతుంది ఆ కాలంలో అదే పద్ధతిలో, అదే రీతిలో, అదే పద్ధతిలో మళ్ళీ రథోత్సవం ముప్పై ఒకటి తేదీన జరుగుతుంది.